బెల్లం అచ్చు స్పెషల్గా ఇప్పుడే తయారు చేస్తున్నారండి. ఇది చాలా బాగుంది. ఇదిగోండి, ఫ్రెష్గా మళ్ళీ అట్లా చిన్న చిన్న ముక్కలుగా కోస్తున్నారు. వేడి వేడిగా ఎప్పటికప్పుడు తాజా తాజాగా తయారు చేసి ఇస్తూ ఉంటారండి వీళ్ళు. ఈ షాప్ ఎక్కడ ఉందంటే వేల్పూర్లోను మెయిన్ రోడ్డు శివాలయం పక్క సందులో ఉందండి ఇది. ధనరాజు గారి షాప్ గల ఓనర్ గారి పేరు. మలబార్ ఉండలు చుడుతున్నారండి మామగారు. మలబార్ ఉండల్ని ఇలా పాకంలో ఇలా కలుపుతున్నారండి. ఒకసారి చూద్దాం మనం ఎలా కలుపుతున్నారు.
దూరంగా ఉన్నా.
అదిగోండి.
తీసుకుందరు కానీ.
అదిగోండి, అలా కలిపి పాకాన్ని అదిగోండి.
రాము, పిండి అలిగిపోయిందమ్మా, తీసుకో.
అదిగోండి, కలర్ అలా వస్తుంది అన్నమాట. చూసారా? ఎప్పటికప్పుడు ఏ రోజుకి ఆ రోజు టేస్టీ టేస్టీగా తయారు చేస్తారు వీళ్ళు. చేసింది ఏది నిల్వ ఉండదండి వీళ్ళ దగ్గర. ఎప్పటికప్పుడు ఆర్డర్స్ ఉంటాయి. ఆ ఆర్డర్స్లో ఎప్పుడు వెళ్ళిపోతూ ఉంటాయి ఇలాగ. చాలా పోతే మళ్ళీ అలాగ వేసుకుని కలుపుతారు. ఇక్కడ ఈ హౌస్ ఫేమస్ అండ్ స్వీట్స్.
ఏ రాము.
ఈ అచ్చు తయారయ్యాక మళ్ళీ ఇలా పెడుతున్నారండి. ఈ పెట్టిన అచ్చులు మళ్ళీ ఆరిన తర్వాత
పడితే
ఇలా కలిపిన తర్వాత దాన్ని మొత్తం వీళ్ళు చేస్తారు.
కొట్లో కూడా అవసరం లేదు.
అట్లా మళ్ళీ ముద్దల కింద చుడతారు అనమాట అండి. ఓకే ఫ్రెండ్స్, చూస్తుండండి. Please subscribe. అందరికీ నమస్కారం. ఈ అచ్చుల కింద నేను కోసి వీళ్ళు మళ్ళీ అమ్ముతారు. అంత చిన్న సైజు అన్నమాట ఈ అచ్చులు. అచ్చులు కొలత కొలిచింది చేస్తున్నాను. ఓకే.
గురుగారికి సైడ్ ఉన్నా.